ఈరోజు టాపిక్ వచ్చి Hair fall. అసలు చిన్న లేదు పెద్ద లేదు, అందరూ ఫస్ట్ మాట్లాడే మాట జుట్టు రాలిపోతుంది మాకు అని చెప్పేసి.
కరెక్ట్.
ఈ ప్రాబ్లం అనేది అసలు ఎందుకు వస్తుంది, రావడానికి ప్రధాన కారణం ఏంటి?
రైట్. అసలా మంచి టాపిక్ అయితే, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరన్నట్లుగానే చిన్న వయసు అంటే ఏజ్ రిలేటెడ్ టీనేజర్స్‌లో కూడా ఎక్కువ చూస్తున్నాము.
అవును. ఉమ్.
అండ్ పూర్వకాలంలో అయితే బాగా ఏజ్ సెవెంటీస్ దాటిన తర్వాత ఎక్కువగా బాల్డ్‌నెస్ అనేది చూసేవాళ్ళం.
ఉమ్.
అయితే అసలు ఆయుర్వేద ప్రకారం ఒక మనిషి హెల్తీగా ఉన్నారు అని డిస్క్రైబ్ చేయాలి అంటే అనేక లక్షణాలు చెప్పారు.
ఉమ్.
వాటిల్లో ప్రధానంగా హెయిర్ హెల్తీగా ఉన్నట్లయితే అని హెయిర్ లక్షణం చెప్పడం జరిగింది.
ఓకే.
అంటే హెయిర్ ఎలా ఉండాలి? పట్టు కుచ్చుల్లాగా సిల్కీగా ఉండాలి ఒకటి.
ఓకే.
తర్వాత పట్టు కుచ్చులు ఎలా అయితే విడివిడిగా ఉంటాయో పోగులన్నీ కూడా, అదేవిధంగా హెయిర్ ఫాలికల్స్ కూడా అన్ని మెస్అప్ అయిపోయి క్లమ్జీగా లేకుండా, లేదంటే ఆయిల్తో కూడిపోయి అన్నీ అతుక్కుపోకుండా, లేదంటే ఎంటాంగిల్ అయిపోకుండా అలా ఉంటూ సిల్కీగా సాఫ్ట్గా ఉంటూ మనం తాకిన తర్వాత కూడా కొంచెం మెత్తగా మృదువుగా అనిపించేలాగా ఉండాలి.
ఉమ్.
కన్ ఇంకా బ్లాక్ నిండు నలుపు రంగుతో కాస్త చూడంగానే బాగా ముదురు డార్క్ కలర్లో ఉన్నట్లుగా అనిపిస్తే ఆ పర్సన్ హెల్దీగా ఉన్నట్టు.
ఓకే.
సో ఇవి ఇలా లక్షణాలు ఉన్నట్లయితే ముఖ్యంగా జుట్టుకు సంబంధించి జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది, అదేవిధంగా మనిషి కూడా ఆరోగ్యంగా ఉన్నారని అర్థం చేసుకోవచ్చు.
ఉమ్.
అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక రకంగా పర్సన్ హెల్దీగా ఉన్నారా లేదా అనేది మన జుట్టు ఎలా ఉంది దాన్ని బట్టి కూడా మన ఆరోగ్యంగా ఉన్నామా లేదా అని ఈజీగా తెలుసుకునేదానికి ఒక మార్గం.
ఓకే. ఓకే.
అయితే జుట్టు రాలటానికి ప్రధాన కారణాలు తెలుసుకుందాం.
ఉమ్.
సహజంగా అందరు అన్నట్లే వంశపారపర్యంగా అంటే చాలా ఫ్యామిలీస్లో ఉంటుంది అని అంటారు.
ఓకే. జెనెటిక్గా. ఉమ్.
అది దాని కారణాలు ఏంటో మనం మాట్లాడుకుందాం.
ఓకే.
సో ఒకటి తీసుకుంటే హెరిడిటరీ అంటే వంశపారపర్యంగా చాలామందికి ఎస్పెషల్లీ మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అనేది ఉంటుంది. అంటే మగవాళ్ళలో ఎక్కువగా ఉండటం అనేది చూస్తూ ఉంటాం.
ఉమ్.
అలానే ఫీమేల్ ప్యాటర్న్ కూడా ఉంటుంది. అంటే కొంతమందికి ఏజ్ అయ్యే కొద్దికి ఆడవాళ్ళల్లో కూడా జుట్టు రాలిపోవటము, కొంతమందికి ఈ మధ్య కాలంలో అయితే చిన్న పిల్లలకి అంటే టీనేజ్లో ఉన్న గర్ల్స్ కూడా హెయిర్ లైన్ బాగా వెనక్కి వెళ్ళిపోవటం, లేదంటే హెయిర్ నెత్తిన బాగా పల్చగా అయిపోవటం, ఫాలికల్స్ చిన్నగా అయిపోవటం, ఇట్లా రకరకాల కారణం.
ఉమ్. ఉమ్.
సో ఈ విధంగా హెరిడిటరీ జెనెటికల్గా వచ్చేటువంటి మార్పులనే ఒకటి కారణం చెప్పుకోవచ్చు. తర్వాతది ఏజ్ రిలేటెడ్గా అంటే సహజంగా మనకు ఏజ్తో పాటు Hair fall అనేది చూస్తాం.
ఓకే. ఉమ్.
సో ఏజ్ రిలేటెడ్గా వచ్చే మార్పులు అది కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు.
ఉమ్.
బేసిక్గా నార్మల్గా హెయిర్ సైకిల్ ఒకటి ఉంటుంది కాబట్టి ఆ హెయిర్ సైకిల్లో ఫాలో అయినప్పుడు ఆ ఏజ్ రిలేటెడ్గా వయసుతో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది మార్పులు, బాడీలో చేంజెస్ ఎలా అయితే వస్తాయో, అంటే చిన్నప్పుడు చిన్న వయసు చబ్బీగా ఉంటారు పిల్లలు, ఆ టీనేజ్ రాగానే కొంచెం అడల్ట్ అవుతారు, మెల్లగా గ్రో అవుతుంటారు, కొంచెం ఏజ్ వయసు పెరగగానే సిక్స్టీ సెవెంటీస్ రాగానే కొంచెం ఎల్డర్లీ పీపుల్ అనేది మనకు తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా హెయిర్ కూడా ఒక సైకిల్ అనేది ఉంటుంది.
హ్మ్.
సో అందులో హెయిర్ ఫాలికల్స్ గ్రోత్ ఫేజ్లు ఇట్లా రకరకాలు ఉంటాయి. ఆ కారణంగా Hair fall కూడా ఏజ్ రిలేటెడ్గా అయ్యేదానికి అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
తర్వాత కొన్ని ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, కొన్ని ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
ఓకే. ఎక్స్ట్రా హ్మ్.
ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అంటే పొల్యూషన్ ఉంది ఇప్పుడు బయట వాతావరణంలో.
హ్మ్.
ఇప్పుడు చాలామంది టూ వీలర్స్ నడుపుతున్నారు, ఆడపిల్లలు కానివ్వండి మగపిల్లలు కానివ్వండి. సో ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఇలా పొల్యూషన్ కానివ్వండి.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఇందులోనే కొన్ని మన రోజువారీ వాడేటువంటివి, హెడ్ బాత్ చేసినప్పుడు వాటర్ సరిగ్గా లేకపోవటం కానివ్వండి, లేదు అంటే ఎక్కువగా కెమికల్స్ యూస్ చేయటం, షాంపూస్ హార్ష్ కెమికల్స్ యూస్ చేయటము, ఇంకా రకరకాల కారణాలు ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్లోనే కొన్ని రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్, దుమ్ము ధూళి చేరిపోవటము, డాండ్రఫ్ లాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ బయట నుంచి రావటం కానివ్వండి, ఇట్లాంటి కారణాలు కొన్ని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఆ తర్వాత విమెన్లో అయితే కొన్ని ఇంటర్నల్ ఫ్యాక్టర్స్, ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ వచ్చినప్పుడు, లేదా పోస్ట్ పార్టమ్ అంటే డెలివరీ అయిన తర్వాత, లేదంటే కొంతమందికి ఎక్కువగా ఏదైనా సడన్ యాక్సిడెంట్ జరిగిన అది ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ కింద పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
అలానే ఇంటర్నల్ ఫ్యాక్టర్స్లో వచ్చేసి చాలామంది స్ట్రెస్కి లోన్ అవుతారు.
హ్మ్.
అంటే కొన్ని రకాలైనటువంటి ఆపరేషన్స్ జరిగినప్పుడు కానివ్వండి, లేదు కొన్ని రకాలైనటువంటి క్రానిక్ కండిషన్స్, Health కండిషన్స్ ఉన్నప్పుడు కానివ్వండి, లేదంటే ఇన్ఫెక్షన్స్ ఉన్నా, లేదంటే Cancer లాంటి ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నా, ఇట్లాంటివన్నీ కొన్ని Cancer కారకాలైనటువంటి ఏదైనా ఇన్ఫెక్షన్స్ బాడీలో ఉన్నా కూడా, లేదు అంటే రక్తంలో మార్పులు వచ్చినా కూడా, ఇంకొకటి ఎనీమియా చెప్పుకోవచ్చు, రక్తహీనత, ఇట్లాంటి ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ అనేక రకాలు ఉన్నాయన్నమాట, ఒకటని చెప్పుకోవడానికి లేదు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
సో ఇంకా తర్వాత మెడికేషన్స్, కొన్ని రకాలైనటువంటి మందులు వాడటం వల్ల, ఎస్పెషల్లీ బర్త్ కంట్రోల్ పిల్స్ కానివ్వండి, అట్లాంటివి, ఇంకా ఇంకా రకరకాల మెడికేషన్స్ వాడటం వల్ల కూడా అని చెప్పుకోవచ్చు.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా కొంతమందికి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, అంటే అన్కంట్రోల్డ్ స్ట్రెస్, అంటే అక్యూట్ స్ట్రెస్ ఉంటుంది, కొంత క్రానిక్ స్ట్రెస్ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
అక్యూట్ అంటే ఏదైనా ఎగ్జామ్స్ సరిగ్గా రాయలేదు, ఆ కొంత స్ట్రెస్ ఉంటుంది, ఆ కా లేదంటే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి, స్లీప్ హ్యాబిట్స్ సరిగ్గా ఉండవు, లేదా తీసుకున్న ఫుడ్లో న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి రకరకాల అనేక కారణాల వల్ల Hair fall అనేది జరిగేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
బా మీరు అన్నట్టు కొన్ని డాండ్రఫ్ రావచ్చు, లేదంటే ఎక్స్టర్నల్గా ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, లేదు అంటే కొంతమంది కొన్ని రకాల
అవును. హ్మ్. కొన్ని రకాల స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఆ టైంలో అంటే హెడ్‌కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా Hair fall అవుతూ ఉంటుంది కదండీ.
అవును కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ ఎట్లా ఉంటాయి అంటే హెయిర్ అనేది కేవలం తలపైన ఉండే హెయిర్ కాకుండా బాడీ పైన ఉండే హెయిర్ కూడా, అంటే ఐబ్రోస్ కానివ్వండి, I lashes కానివ్వండి, మగవాళ్ళు అయితే బియర్డ్లో కానివ్వండి, ఈవెన్ ఇంటర్నల్ నాస్ట్రిల్స్లో ఉండే హెయిర్ కూడా రాలిపోయేదానికి అవకాశం.
హ్మ్. హ్మ్.
అట్లా బాడీ పైన ఉండే హెయిర్ కూడా రాలిపోయేదానికి అవకాశం ఉంది. కొన్ని రకాలైన మెడిసిన్స్ కానివ్వండి, కొన్ని రకాలైనటువంటి fungal infections, viral bacterial infections కానివ్వండి, లేదు అంటే కొన్ని ఎస్టీడీ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఉన్నా కానివ్వండి, లేదు అంటే వాళ్ళు ఏదన్నా క్రానిక్ కండిషన్స్ Cancer లాంటి ట్రీట్మెంట్స్లో ఉన్నా, లేదా క్యాన్సర్కి రేడియేషన్ థెరపీలో ఉన్నా, ఇదంతా కూడా కొంతకాలం ఉండొచ్చు. అంటే త్రీ టు సిక్స్ మంత్స్ మాత్రం ఉంటే అది అక్యూట్ కింద తీసుకోవచ్చు.
ఓకే.
అంతకన్నా long prolonged conditions hair fall కనుక ఉంటే అది క్రానిక్ కండిషన్స్ కింద వస్తుంది.
ఓకే.
ఇట్లా ఒక్కటి అని చెప్పటానికి లేదు, అనేక కారణాల వల్ల Hair fall జరిగేదానికి అవకాశం ఉంటుంది.